గుంటూరు జిల్లాలో వికలాంగుల హక్కుల సాధన కోసం టీడీపీ జిల్లా విభిన్న ప్రతిభావంతుల అధ్యక్షుడు వెలుగు శివప్రసాద్ కలెక్టర్ను కలుసుకుని వినతి పత్రాన్ని ఇచ్చారు. రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం ప్రకారం ప్రతి మూడు నెలలకు ఒకసారి అధికారుల సమావేశాలు జరపాలని ఆయన కోరారు. ముప్పై ఏళ్లుగా వికలాంగుల కోసం ప్రత్యేక కాలనీలు నిర్మించలేదని విమర్శించారు. అపార్ట్మెంట్ల కంటే ప్రత్యేక కాలనీలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వికలాంగులతో పాటుగా నాయకులు విజయ్, సాయి కుమార్, జానీ బాషా తదితరులు పాల్గొన్నారు. వికలాంగుల సమస్యలపై ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరారు.
కలెక్టర్ గారికి గత రెండు మూడు సంవత్సరాల నుంచి అర్జీలు ఇస్తానే ఉన్నాం, కానీ ఆ సమస్య అసలు తేలడం లేదు. ఏదైనా సరే మేము ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినా సరే అలింకో క్యాంపు బండ్లు జరి క్యాంపు జరిగింది, ఆ బండ్లు ఇంతవరకు ఇవ్వలేదు. ఇంకోటి పెట్రోల్ ఎలిమెంట్స్ ఉన్నాయి. పెట్రోల్ ఎలిమెంట్స్ కూడా అమౌంట్ ఓకే అయ్యి మూడు సంవత్సరాలు అయింది, ఆ పెట్రోల్ ఎలిమెంట్స్ ఇవ్వట్లేదు. ఎన్హెచ్డిఎఫ్సి లోన్లు అవి కూడా వచ్చినాయి. కాకపోతే ఎస్సీలకి, బీసీలకి, ఓసీలకు కూడా సబ్సిడీ ఉంది, కానీ ఎన్హెచ్డిఎఫ్సి లోన్లలో వికలాంగులకి సబ్సిడీ లేదు. అదేంటంటే పర్సంటేజ్ వడ్డీ తగ్గించి కట్టుకోండి, వడ్డీ మాత్రం తక్కువగా ఉంది అని అంటున్నారు. ఆ ఎన్హెచ్డిఎఫ్సి లోన్లలో కూడా మాకు సబ్సిడీ కల్పించాలని లెటర్లు పెట్టాము. ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు నారా చంద్రబాబు నాయుడు గారు మూడు లక్షలు ఇల్లు ఇల్లు ఇస్తానని చెప్పి పేదలకి అందరికీ హామీ ఇచ్చి ఉన్నాడు. ఆ ఆ పేదల ఇళ్లలో, అపార్ట్మెంట్లలో కానీ వాటిలలో కానీ మా వికలాంగులకి ఉండటానికి కుదరదు కాబట్టి వికలాంగులకి ప్రత్యేక కాలనీని ఏర్పాటు చేయాలని గౌరవనీయులైన కలెక్టర్ గారికి, జేసీ గారికి గతంలో నాలుగైదు అర్జీలు ఇచ్చి ఉన్నాము. దాని మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే రెండు వేల వికలాంగుల హక్కు చట్టం రెండు వేల పదహారు ప్రకారం, వికలాంగుల హక్కు హక్కు చట్టం ప్రకారం వికలాంగులకు కూడా ప్రత్యేక గుర్తింపు ఇవ్వాలని చెప్పి మా ఓటు రాజకీయ నాయకులు వాడుకుంటు వాడుకుంటున్నారు. వాళ్ళు అయినా సరే వికలాంగుల్ని నలుగురిని చూసినా ఐదుగురిని చూసినా మా దగ్గరకు వచ్చి మా సమస్యలను పరిష్కరిస్తున్నారు. కానీ ఐఏఎస్ అధికారులు మాత్రం మీరు పట్టించుకోవడం లేదు. ఖచ్చితంగా చెప్తున్నాము, దీన్ని తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తామండి. మా వికలాంగుల సమస్యలు మాత్రం మీరు గాలికి వదిలేయకుండా మా సమస్యలు ఖచ్చితంగా మీరు పరిష్కరించాలని చూస్తున్నాము. ఎన్ని అర్జీలు ఇచ్చినా సరే ఇవి గ్రీవెన్స్ నుంచి మాకు అసలు ఎటువంటి సమాచారం ఉండదు. అర్జీలు ఇవ్వటం వెళ్ళిపోవటం అంతేగాని మళ్ళీ మేము అర్జీ తీసుకొని రావటమే కానీ మీరు సంస్కరించినట్టు మీరు మీరు దీన్ని సమాచారం అందుకుంటున్నారు కానీ ఎటువంటి సమస్య పరిష్కరించడం లేదు. మీరు మాకు తక్షణమే ఈ పరి ఈ సమస్యలు కనుక పరిష్కరించకపోతే నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయడానికి కూడా మేము వెనకాడమని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను.